గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులను ప్రోత్సహించడానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తోంది అని రూరల్ ఎమ్మెల్యే, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. హుకుంపేటలో నిర్వహించిన గోరంట్ల ప్రీమియర్ లీగ్ 2025 సీజన్ 1 టోర్నమెంట్ రసవత్తరంగా జరిగింది. రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పుట్టినరోజు సందర్భంగా టీడీపీ వైద్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్ ఆధ్వర్యంలో ఈ నెల 13వ తేదీన ప్రారంభించిన ఈ పోటీలకు 30 టీంలు హాజరు కాగా, శుక్రవారం మధ్యాహ్నం జరిగిన ఫైనల్ మ్యాచ్లో కడియపులంక శాటిలైట్ సిటీ టీంలు హోరాహోరీగా తలపడగా శాటిలైట్ సిటీ టీం 46 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ టోర్నమెంట్ విజేతలు runner, man of the match, man of the series, best bowler, best మ్యాన్లకు, ఎంపైర్లకు అవార్డులు ప్రదానం చేశారు. విజేతలకు 25,000 నగదు బహుమతి, ట్రోఫీని గోరంట్ల బుచ్చయ్య చౌదరి, గోరంట్ల రవిరామ్ కిరణ్, ఇతర టీడీపీ నాయకుల చేతుల మీదుగా అందజేశారు. గోరంట్ల మాట్లాడుతూ క్రీడా పోటీలు నిర్వహించడానికి మంచి క్రికెట్ స్టేడియం లేకపోవడం చాలా బాధాకరమని, త్వరలోనే మంచి స్టేడియం నిర్మాణానికి కృషి చేస్తున్నామన్నారు. రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ ఈ ఏడాది 30 టీంలు వచ్చాయని, వచ్చే ఏడాది మరింత మెరుగ్గా ఎక్కువ టీంలతో టోర్నమెంట్ నిర్వహిస్తామని అన్నారు. టీడీపీ మండల అధ్యక్షుడు మత్సేటి ప్రసాద్, కడియం మండల అధ్యక్షుడు వెలుగుబంటి ప్రసాద్, టీడీపీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మ, టీడీపీ సీనియర్ నాయకులు మార్ని వాసుదేవ్, చెల్లుబోయిన శ్రీనివాస్, పండూరి అప్పారావు, మన్యం పెదబాబు, ఆళ్ల ఆనందరావు, తలారి మూర్తి, బొప్పన శ్రీనివాస్, బొప్పన నానాజీ, బొప్పన నాగేశ్వరరావు, మట్టా శ్రీనివాస్, ఐటీడీపీ సభ్యులు కోరాడ వెంకటేష్, ఎంఎస్ఆర్ శ్రీను, మహిళా నాయకులు పిల్ల తనూజ, మద్దామణి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ శాటిలైట్ మన రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు మా పెద్దనాన్న గోరంట్ల బుచ్చిశేఖర్ గారి 80వ పుట్టినరోజు సందర్భంగా రేపు మార్చి 15న ఆయన పుట్టినరోజు. రాజమండ్రి రూరల్లో ఈ వేసవి కాలంలో యువతకి ఎంతో కొంత క్రీడలను ప్రోత్సహించాలని రాజమండ్రి రూరల్ సిటీ నియోజకవర్గం నుంచి సుమారు 30 టీంలతో ఈ వారం గోరంట్ల ప్రీమియర్ లీగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో చాలా ఉత్సాహంగా చాలామంది పాల్గొన్నారు. నాకౌట్ పద్ధతిలో 30 టీంల నుంచి ఒక 2 సెమీఫైనళ్ళు, ఇవాళ ఫైనల్ జరగడం జరిగింది. ఇందులో ఇవాళ జరిగిన ఫైనల్లో శాటిలైట్ సిటీ నుంచి ఒక టీము, కడియపులంక నుంచి ఒక టీం పార్టిసిపేట్ చేశారు. ఇందులో ఫైనల్లో శాటిలైట్ సిటీ టీం విజయం సాధించింది. సో క్రీడల్ని ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ విజేతలకి అందరికి కూడా ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. నెగ్గిన టీం 25,000, రన్నరప్కి 15,000, man of the match, best bowler, best batsmen ఇలాన్నిటికి కూడా మనం ఇవాళ ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి సంవత్సరం ఇకపై గోరంట్ల ప్రీమియర్ లీగ్ కంటిన్యూ అవుతుంది. వచ్చే సంవత్సరం మరింత అంటే వీళ్ళ పార్టిసిపెంట్స్ అందరికీ ఇంకా ఉత్సాహం పెంచడానికి ఇంకొంచెం బెటర్గా ఇంకా ఆర్గనైజ్ చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
చాలా సంతోషం.
ఈ రోజున డాక్టర్ రవిరామ్ గారి సారథ్యంలో జీపీఎల్ క్రికెట్ మ్యాచ్లు గత 4 రోజులుగా వైభవంగా నడిపించారు. ఇవాళ ఉత్సాహంగా 30 టీములు పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందదాయకం. వారందరికీ కూడా మంచి బహుమతులు ఇవ్వాలని నిర్ణయించి వాళ్ళు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. క్రీడలను ప్రోత్సహించాల్సి వస్తుంది. ముఖ్యంగా క్రికెట్కి సంబంధించి సరైన క్రీడా స్థలం లేకపోవడం చాలా బాధాకరం. తప్పకుండా ఈ సంవత్సరంలో దానికి ప్రయత్నం చేస్తున్నాం. 2 స్థలాలు ఆల్రెడీ గవర్నమెంట్కి సజెస్ట్ చేసాం. క్రికెట్ స్టేడియం రావాలనేది చిరకాల వాంఛ రాజమహేంద్రవరం. క్రీడా ప్రాంగణాలు అభివృద్ధి చేయాలని, క్రీడలను ప్రోత్సహించాలని, గత 5 సంవత్సరాల పరిపాలనలో నష్టపోయిన క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం ఇవాళ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కంకణం కట్టుకుని ముందుకు సాగుతున్నారు. దానికి మన మంత్రి గారు దుర్గేష్ గారు కూడా సారథ్యం వహిస్తూ ఉన్నారు. తప్పకుండా క్రీడలను ప్రోత్సహించడం, కళల్ని, భాషని ప్రోత్సహించుకోవడం, జానపద వాంగ్మయాన్ని కాపాడుకునే లక్ష్యంలో ఇవాళ ప్రభుత్వం ఉంది. తెలుగు భాషకు పట్టడం కట్టడం, మన క్రీడాకారులను భారీ ఎత్తున ప్రోత్సహించి భారతదేశ స్థాయిలో కాదు ప్రపంచ స్థాయిలో అగ్రశ్రేణి క్రీడాకారులుగా తీర్చిదిద్దే లక్ష్యంలో కార్యక్రమం ఉంది. గతంలో అనేక మంది పివి సింధు గారిని కానీ, మళ్ళీ పుల్లెల గోపీచంద్ గారిని కానీ, సానియా మీర్జా గారిని కానీ వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించిన ఆర్కే గారిని చెస్లో ప్రోత్సహించింది చంద్రబాబు గారు. దాని పర్యవసానంగా ఇవాళ భారతదేశానికి ఏదైనా బంగారు పథకాలు వస్తున్నాయంటే ఆంధ్రప్రదేశ్ క్రీడాకారుల వల్లే వస్తుందన్న విషయాన్ని గమనించుకొని హైదరాబాద్లో ఎలాగైతే బ్రహ్మాండమైన స్టేడియాలు చంద్రబాబు గారు హయాంలో నిర్మించారో, ఆంధ్రప్రదేశ్లో కూడా గ్రామీణ క్రీడలను ప్రోత్సహించడం, ప్రతి మండల స్థాయిలో కూడా ఒక క్రీడా కేంద్రాన్ని ఏర్పాటు చేసే లక్ష్యంలో ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దానికి మనందరం కూడా కృషి చేద్దాం సైన్యంగా మనం చేస్తూ